హాయ్ ఫ్రెండ్స్, నా పద్ధతిలో నేను తయారు చేసే sambar powder. ముందు స్టవ్ వెలిగించుకొని బాండి వేడి చేయండి. నేను ఇక్కడ ఐరన్ రొట్టె పెంక తీసుకున్నాను, మీరు కూడా మీ చాయిస్ ఏదన్నా తీసుకోండి. ముందుగా ఒక ఆరు ఎండుమిరపకాయలు తీసుకోండి. మాడిపోకుండా చక్కగా వేయించండి. మాడిపోకూడదు, పైగా మంచి కలర్ రావాలి, మంచి స్మెల్ రావాలి. ఇందులో ఆయిల్ ఏం వేయకూడదండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఈ మాదిరిగా వేగితే సరిపోతుంది. హాఫ్ కప్పు ధనియాలు ఇదే పెంకలో వేసి మాడిపోకుండా ఫ్లేమ్ను కంప్లీట్గా సిమ్లో పెట్టుకొని చక్కగా దోరగా వేయించండి. వీటన్నిటిని ఇలా దగ్గరే ఉండి వేయించుకోవాలి. మంచి సువాసన దోరగా వేగాయి. వీటిని కూడా ఒక బౌల్లోకి తీసి పక్కన ఉంచుదాం. ఇప్పుడు రెండు స్పూన్ల జీలకర్ర, అదే స్పూన్తో ఒక స్పూన్ నిండా మెంతులు వేసి ఫ్లేమ్ని సిమ్లోనే అలాగే ఉంచి మాడిపోకుండా వేయించండి. కమ్మని వాసన రావాలి, రంగు మారాలి. జీలకర్ర మెంతులు వేగిన తర్వాత ఒక్క స్పూను రైస్ సిమ్మి ఫ్లేమ్లో వేయించండి. ఇవి కూడా కమ్మటి వాసన వస్తాయి, రంగు కూడా మారుతాయి, పేలాల్లాగా అవుతాయి. ఫైనల్గా కరివేపాకు రెమ్మలు వేడిగా ఉన్న బాండి మీద ఇలా కొద్దిగా పరచండి. ఇవి సరిపోయినన్ని వేసుకోండి. ఒక నేను ఇక్కడ మూడు కొమ్మలు వేశాను. ఇప్పుడు వీటిని కూడా వేయించాలి. వేడిగా ఉన్న బాండీలో వేస్తే ఇలా గల్లు గల్లుమని శబ్దం వచ్చే వరకు వీటిని వేయించండి. ఇలాగే బాండీలో వదిలేస్తే స్టవ్ కట్టేసి ఇవి పిలపిలమని అంటాయి. ఈ మాదిరి వేగాలి. మళ్ళీ ఈ ఎండుమిరపకాయల్ని అలాగే sambar కోసం వేయించుకున్న ధనియాలు, జీలకర్ర, ఒక గ్లాస్ రైస్ని, మెంతుల్ని ఇందులో వేసి బాండి టెంపరేచర్ మొత్తము వీటికి పట్టేలా స్టవ్ కట్టేసుకొని ఇట్లా వేయించుకోవాలి. దగ్గరే ఉండి కొద్దిగా సేపు బాగా కలపండి. ఇందులో ఏమన్నా పచ్చిదనం అక్కడక్కడ ఉన్నా కూడా మంచి ఫ్లేవర్ తోటి కమ్మగా వేగి మంచి sambar వాసన, సువాసన వస్తుంది. ఇప్పుడు సరిపోయినాయి. వీటిని ఇట్టే ఒక ఐదు పది నిమిషాలు ఇలాగే వదిలేద్దాం. రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన ఈ sambar మసాలా దినుసులన్నిటినీ ఇలా ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసి మిక్సీ ఆడిద్దాం. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ జార్లో వేసేద్దాం.
మిక్సీ పట్టిన సాంబార్ మసాలా కలర్ చూడండి ఎంత చక్కగా ఉందో. దీన్ని ఒక ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. సాంబార్ చాలా టేస్టీగా ఉంటుంది. కమ్మని అరోమా సువాసన. సాంబార్ చేసిన ప్రతిసారి మన ఇల్లంతా గుబాలిస్తుందండి. చక్కని ప్రిపరేషన్. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి. ఈ సాంబార్ మసాలాని ఇలా ఒక బవ ఒక గిన్నెలో వేసుకొని గాలి మొత్తం తగిలి చల్లబడే వరకు రూమ్ టెంపరేచర్కు ఉంచి ఒక ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుందాం ఫ్రెండ్స్. నేను చేసిన ఈ సాంబార్ మసాలా మీ అందరికీ నచ్చితే, ఇవి పక్కా నేను చేసిన పక్కా కొలతలు, నా పద్ధతి అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అందుకోసమే ఈ వీడియో. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే లైక్ నేను చేసే ఈ వీడియోస్ మరికొంతమందికి షేర్ అయ్యేలా చేస్తుంది. ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, నచ్చితే కామెంట్ పెట్టండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you friends, thank you for watching.